కరుకుతూనే ఉన్న మంచుమనిషి. మంచుతో కప్పబడ్డ ఫ్రాస్ట్విల్లీ గ్రామంలో అందరూ మంచు మనుషులను తయారు చేయడం ఎంతో ఇష్టపడేవారు. కానీ ఒక మంచుమనిషి చాలా ప్రత్యేకం. అతను కరుకుతుండేవాడు. అతని పేరు స్నూజీ. అతని కరుకుల శబ్దం అంతటి గట్టిగా ఉండేది, అది మెరుపులా వినిపించేది. ఒక చలికాల రాత్రి గ్రామస్తులు హూ ఓర్హా అనే లోతైన శబ్దాన్ని కొండల మధ్య నిండి వినిపించిందని విన్నారు. అది స్నూజీ కరుకుతున్న శబ్దం. ఆ శబ్దం అంతటి గట్టిగా ఉండి అందరూ మేల్కొని ఉండిపోయారు. కనీసం నక్షత్రాలు కూడా అతని కరుకుల లయకు తగినట్లు మెరిసినట్లు అనిపించాయి. స్నూజీ యొక్క అందమైన నిద్రను విఘాతం చేయకుండా ఉండేందుకు గ్రామస్తులు పంచు మరియు మెరుస్తున్న దారాలతో అతనికి పెద్ద ఇయర్మఫ్లు తయారు చేశారు. చాలా జాగ్రత్తగా అవి అతని మంచు తల మీద పెట్టారు. దాంతో ఫ్రాస్ట్విల్లీ మళ్లీ ప్రశాంతంగా మరియు సౌకర్యవంతమైన రాత్రులను పొందింది. నైతికం: కొంచెం దయ మరియు సృజనాత్మకత కూడా అతి సరదా సమస్యలను పరిష్కరించగలవు.